Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఏదన్నా మనకు వేడివేడిగా తినాలనిపిస్తూ ఉన్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేలాగా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునేలాగా ఈజీ రెసిపీ అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్ట్రీట్ స్టైల్ బోండాలండి. దీనికి కాంబినేషన్ రెడ్ చట్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలాంటివి ఎన్ని తిన్నా కూడా మరిన్ని తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. ఈ ఈవినింగ్ స్నాక్స్ అయితే ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఈరోజు నేను మీకు ఈ బోండాలు ఎలా చేయాలనేది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించేస్తానండి. మనకు వర్షాలు పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఏదైనా వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా మనము ఈ విధంగా చేసుకుంటే మన ఇంటిల్లి పాది కూడా అందరూ ఇష్టంగా తినచ్చండి. మరైతే ఎందుకు లేట్ చేయడం, ఈరోజైతే ఈ వీడియోలో ఈ బోండాలు అయితే నేను చూపించేస్తాను. ఫస్ట్ ఇక్కడ ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఆయిల్ అనేది వేసుకొని అది హీట్ చేసుకుందాం. అది వేడయ్యేలోపు ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక 1.5 కప్పు వరకు నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండిని మనకు ఇంట్లో దోశ పిండి అనేది మిగిలి ఉంటుంది కదా అండి, కొంచెమన్నా ఉంటుంది కదా, ఆ దోశ పిండితో ఏం చేయాలో తెలియనప్పుడు ఈ దోశ పిండిని ఈ విధంగా చేసి చూడండి. ఈ దోశ పిండి వేసేసాక ఇక్కడ నేను జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండి. ఇవన్నీ కూడా బాగా వేసుకొని బాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నేను ఈ దోశ పిండిలోకే సాల్ట్, బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నానండి, అందుకే ఇక్కడ మీకు చూపించట్లేదు. మనకు ఈ బోండా అనే మనకు బ్యాటర్ అనేది బోండా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి, అప్పుడే మనకు బోండాలు బాగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కింది కాబట్టి మనకు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఒక మీడియం సైజులో ఇలా ఇలా మెల్లమెల్లగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్నాక చూడండి, ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటుంది. అలా లేకుండా ఈవెన్గా కాలడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు బాగుంటుందండి తినడానికి కూడా.
మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాక ఇలా దించేసుకోవాలి. ఇలా దించుకున్నాక చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇలా అన్నీ కూడా ఈ విధంగా ముందే బ్యాటర్ మొత్తం కూడా ఈ విధంగా మనము చేసుకుంటే మనకు బోండాలు అనేది ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వేడివేడిగా పొగలు పోతున్న స్ట్రీట్ స్టైలు దోశ పిండితో చేసుకునే బోండాలండి. చూసారు కదా ఎలా చేయాలనేది. మీ ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినప్పుడు ఇలా బోండాలు చేసుకొని తినండి. ఇంటిల్లి పాది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు మంచి కాంప్లిమెంట్ అనేది కూడా ఇస్తారు. అలాగే వేడివేడిగా పొగలు పోతూ ఉన్నాయి. మా ఇంట్లో మా పిల్లలకి మా హస్బెండ్కి నేను ఇలానే చేయించారు. వాళ్ళు కూడా చాలా బాగున్నాయి. దోశ పిండి కూడా మనకు వేస్ట్ అవ్వదు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే చేసి పెడుతుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. Please subscribe చేసుకోండి. Thanks for watching.